హాయ్ అండి. నిన్ననే మనం ఒక టాపిక్ గురించి మాట్లాడుకున్నాము. రాజకీయ రాజకీయ పార్టీలలో కావచ్చు, లేకపోతే అడ్మినిస్ట్రేషన్లో కావచ్చు, ఎక్కడైనా సరే తప్పు జరిగినప్పుడు శిక్ష కఠినంగా ఉండాలి అని మాట్లాడుకున్నాం. అట్లాగే జంగా కృష్ణమూర్తి అనే ఒక ఎమ్మెల్సీ గురించి కూడా మాట్లాడుకున్నాము. ఇప్పుడు పోలీసు డిపార్ట్మెంటు అసలు దొంతర్లు దొంతర్లు బంచెస్ బంచెస్గా వేటు పడిపోయినాయి. చాలా చాలా విర్రవీగిపోయారు వీళ్ళు. అనుకోని విధంగానూ వాళ్ళు ఎప్పుడైతే వాళ్ళ విధులకు వెళ్ళారో ఈ ఎలక్షన్ కోడ్లో వాళ్ళ వాటిని ఉపయోగించుకుని ఆ ఎలక్షన్ కోడుని ఒక ఒక వంకగా పెట్టుకుని చూపించుకుని తెలుగుదేశం పార్టీ, ముఖ్యంగా చంద్రబాబు నాయుడు, చంద్రబాబు కంటే ముఖ్యంగాను పురందే పురంధేశ్వరి ఈవిడే ఈవిడ గారు లిస్టు మొత్తం పెట్టింది. ఎవరు కావాలి ఎవరు వద్దు అనేది ఈవిడే మొత్తం నిర్ణయించేటానికి నిర్ణయ నిర్ణయాధికారాలన్నీ ఈవిడదే అనుకున్నది, ఇచ్చింది. సరే, ఎవరు వాళ్ళు వచ్చారు, వచ్చిన వెంటనే రెచ్చిపోయారు. చాలామంది మన కులం వాళ్ళే ఉన్నారు వాళ్ళు. ముఖ్యంగా సుజనా చౌదరి దగ్గర ఎవరైతే పనిచేశారో పనిచేస్తున్నారో విష్ణువర్ధన్ రావు అనే మన కులం ఆయనే, ఆయనకి ఫ్రెండ్గా ఉన్న దీపక్ ఐపీఎస్ ఆయన, సుజనా విష్ణువర్ధన్ రావు అనే ఆయన సుజనా దగ్గర సుజనా దగ్గర పనిచేసే ఆయన. ఆ విష్ణువర్ధన్ రావుకి ఒక ఫ్రెండు. వీళ్ళకి బీరకాయ పిచ్చులు బాగా ఎక్కడ పడితే అక్కడ బాగా తగులుకుంటారు వీళ్ళు, చక్కగా మా అల్లుకుపోతూ ఉంటారు ఈ వర్గం వాళ్ళు. ఏ పని కావాలన్నా వాళ్ళు చిటుకల్లో చేసేసుకునే తెలివితేటలు కానీ అల్లుకుపోయే గుణం కానీ ఉంటుంది వీళ్ళకి. కాబట్టి ఆ విష్ణువర్ధన్ రావు ఏం చేశాడంటే, ఐపీఎస్ ఆఫీసర్ రిటైర్డ్, ఇంకొక రిటైర్డ్ ఐపీఎస్ ఆఫీసర్ని ఢిల్లీలో పట్టుకున్నాడు. ఎప్పుడో పట్టుకున్నాడు. ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ మీది తెనాలి మాది తెనాలి అన్నట్టుగా, మీది కమ్మ మాది మాది కమ్మ, మీరు తెలుగు మేము తెలుగు అన్నట్టుగాను, కమ్మ ఇక్కడ తెలుగు కాదు కాదు దీపక్ మిశ్రా ఒక బ్రాహ్మణ వ్యక్తి అనమాట, యూపీకి చెందిన అతను. అయితే అతన్ని పట్టుకున్నారు, అతను ఆ ఫ్రెండ్ని తెచ్చుకున్నారు, పోలీసు అబ్జర్వర్గా నియమించారు. అప్పటి నుంచి రెచ్చిపోయారు. ఆయన వచ్చినప్పటి నుంచి రకరకాల చోట్ల రకరకాల ఎస్ఐల్ని మార్చేసేసారు. పాతగా ఉన్న వాళ్ళందరినీ తీసుకెళ్ళి తీసేసి పక్కన పడేసి వాళ్ళకి నచ్చిన వాళ్ళని, ఎందుకంటే దొమ్మిలు, దోపిడీలు, ఆగళ్ళు, అల్లర్లు, మనుషుల మీద అత్యాచారాలు, ముఠా తగాదాలు, ఇవన్నీ చేస్తే మనుషుల్ని చావగొట్టటాలు, ర్యాన్సాక్ చేయటాలు, ఇళ్లల్లోకి దూరి ఇట్లాంటివన్నీ జనాలు ఉంటారు తెలుగు మా మామూలు రాజకీయ పార్టీలకి. వాళ్ళని సమర్థించే వాళ్ళు మాత్రం పోలీస్ డిపార్ట్మెంట్ తప్పగా తప్పకుండా ఉండాలి. కాబట్టి ఇట్లాంటి వాళ్ళని ఎన్నుకున్నదనమాట ఈ ఈ ప్రతిపక్ష కూటమి. అయితే వీళ్ళని వీళ్ళు చేసిన అల్ల అల్లరి యాగం పల్నాడులో కావచ్చు, చిత్తూరు జిల్లా, పల్నాడు జిల్లా, తర్వాత అనంతపురం జిల్లా, వీళ్ళందరిలో వీళ్ళందరూ వీళ్ళు ఈ ముఖ్యంగా నాలుగైదు చోట్ల మాత్రం రెచ్చిపోయారు ఈ మనుషుల్ని అడ్డం పెట్టుకుని. ఈ కొత్తగా తెచ్చిన తెచ్చిన ఎస్ఐలు కావచ్చు, ఎస్పీలు కావచ్చు, సిఐలు వాళ్ళు వాళ్ళని. అయితే పాపం రామ అంబటి రాంబాబు కూడా మొత్తుకున్నాడు, ఆ బిందు మాధవ్ అని ఆయన ఎస్పీ అసలు పట్టించుకోవట్లేదు, అసలు ఫోన్ చేస్తే పలకడు, అదిగో ఇదిగో అదిగో అదిగో అంటున్నారు వాళ్ళు, నన్ను హౌస్ అరెస్ట్ చేస్తున్నారు అని. పైగా పైగా ఏంటంటే వీళ్ళు వచ్చిన తర్వాత వీళ్ళకి అనుయాయులుగా తెలుగుదేశం పార్టీకి గాను కావచ్చు, పురంధేశ్వరి కి సంబంధించిన పురంధేశ్వరి అనే అంట. ఎందుకంటే బీజేపీ చేసింది కాదు, బీజేపీ ముసుగులో ఆవిడ బావగారి కోసం, మరిది గారి కోసం ఇవన్నీ చేసినవి. పైగా మరిది గారి కోసమే కాదు, ఆవిడ స్వలాభం కోసం చేసిందంట నేను. ఎందుకంటే మరిది గారి కోసం చేసే అంత పర్సనాలిటీ కాదు. ఒకప్పుడు వాళ్ళు వాళ్ళు బాగా తన్నుకుని జుట్లు జుట్లు పీక్కున్న పరిస్థితులు మనం చూసాం మనం. కాబట్టి ఏంటంటే ఇవాళ అది కాదు కావాల్సింది, ఏంటంటే డబ్బు, దాహం, పదవి అంతగనమాట ఇవన్నీ. కాబట్టి ఆవిడ ఎవరినైతే కోరుకుందో వాళ్ళ వాళ్ళందరూ కూడాను ఆగం ఆగం అల్లరి అల్లరి చేశారు, మొత్తము భయభ్రాంతులు చేశారు. అక్కడ ఆ పల్నాడులో వాళ్ళు గుళ్ళల్లోనూ, చేలు చేలుల్లోనూ, పొలాల్లోనూ, చెట్లు పుట్లలు, గుహలు, అక్కడ ఇక్కడ రాళ్ళు రప్పలు కొండల్లో దాక్కున్నారు పోయి పాపం ఆడవాళ్ళందరూ. దీన్ని సెంట్రల్ గవర్నమెంట్కి తెలియజేశారు జవహర్ రెడ్డి గారు. తర్వాత ఏంటి వాళ్ళు ఆగమయ్య గారి మీద పిలిచారు, సిఎస్ జవహర్ రెడ్డి గారిని నుండి డీజీపీ ఆయన హర్ష, ఆయన కొత్తగా వచ్చిన హరీష్ కుమార్ గుప్తా, వీళ్ళిద్దరూ వెళ్ళారు, చెప్పారు, వాళ్ళకి కావాల్సిన వాళ్ళ దగ్గర కావాల్సిన సాక్ష్యాధారాలన్నీ ఇచ్చారు. వాళ్ళు వెంటనే ఏం చేశారంటే కొంతమందిని ఒక పన్నెండు మంది అధికారిని, పోలీసు అధికారిని ఉన్నట్టు ఉన్న ఆగమేఘాల మీద సస్పెక్ట్ చేశారు. ఇక్కడ మనం అనుకున్నది ఏంటంటే పాపం సిఈసి తప్పు లేదు, సిఈసిఏ పిలిపించుకుంది, సిఈసిఏ ఈ నిర్ణయం తీసుకుంది, ఇప్పుడు వీళ్ళని సస్పెండ్ చేయాలన్న విషయం చాలా మంచి ప్రాయశ్చిత్తం బాగా మాయరోగం కుదిరిచ్చారని చెప్తారు. ఎందుకంటే పోలీసులు చదువుకున్నది, ఎస్పీలు వీళ్ళందరూ చేసేది, ఐపీఎస్ ఆఫీసర్లు చాలామంది ఉన్నవాళ్ళు ఏంటంటే ప్రజల కోసం చేయాలి కానీ దోపిడీలు దొంగ ముఠాల కోసం లేకపోతే వాళ్ళకి డబ్బులు ఇచ్చిన వాళ్ళు. అంబటి రాంబాబు అన్నాడు, డబ్బులు కొన్నారు కొన్నారు రాంబాబు అనే సిఐని ఎవరంటే కన్నా లక్ష్మీనారాయణ కొడుకు నాగరాజు కొన్నా కొన్నాడు అని చెప్పారు. కాబట్టి ఏంటంటే వాళ్ళు ఏం చెప్తే వాళ్ళకంటే మనకి ఎవిడెన్స్లు ఉండవు, ఎందుకంటే వాళ్ళు లోకల్ వాళ్ళు కాబట్టి వాళ్ళకి బాగా తెలుస్తుంది. అయితే ఆయన చెప్పిన మీదట మనకి బాగా క్లారిటీ వచ్చింది, ఈ వీళ్ళు పోలీసు వాళ్ళందరూ అమ్ముడు పోయారు. ఎందుకంటే పలా పర్టికులర్ వాళ్ళు రాగానే గబగబ గబగబ వాళ్ళని మార్చటం, వీళ్ళని మార్చటం, వాళ్ళకి ఇష్టమైన వాళ్ళనే పెట్టడం, అక్కడ వాళ్ళని అడ్డం పెట్టుకుని వాళ్ళని కాపలా పెట్టుకుని జనాల్ని అణ అణగా అణగదొక్కటం, వాళ్ళని వాళ్ళ మీద అల్లరి అల్లరు ఆగారులు చేయటం, వాళ్ళని అట్రాసిటీలు చేయటం, ఇవన్నీ చేసేసారన్నమాట. సో కాబట్టి ఏంటంటే ఈ అనంతపురం ఇప్పుడు మనం మాట్లాడుకుందాము, ఎవరెవరిని ఎవరెవరిని సస్పెండ్ చేసింది, మొత్తం సస్పెండ్ చేసింది బాగా నేనంటే కరెక్ట్గా మాయరోగం వదిలిందని చెప్తాను నేనైతే. ఎందుకంటే పోలీసులకి పోలీసులు జులుము, వాళ్ళు అట్లా పనిచేస్తారు. ఏదో ఇంతకాలం ఐదు సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి చెప్పు చేతల్లో ఉండి నోరు మూసుకుని మాట్లాడకుండా శుభ్రంగా జనాల కోసం ప్ర ప్రజల కోసం పనిచేసిన వాళ్ళు ఇప్పుడు నాయకుల నాయకుల కోసం పనిచేశారు. వాళ్ళు ఆ నాయకుల కోసం పనిచేయడానికి సిగ్గుపడాలి అని చెప్తా. ఎందుకంటే ఇప్పుడు ఈ వేటు పడింది కాబట్టి మనం ధైర్యంగా చెప్పుకోవచ్చు. ఈ లిస్టు ఒకసారి చదువుకుందాం మనం.
ఈ లిస్టును చదవబోయే ముందు పైగా సిట్ కూడా వేసిందండి. సిట్ స్పెషల్ ఇన్వెస్టిగేటివ్ టీమ్ అనమాట. వాళ్ళు ఏం చేసి టూ డేస్లో నివేదిక ఇచ్చేయాలి హింసకు సంబంధించిందని గట్టిగా ఖచ్చితంగా చెప్పారు వాళ్ళు. కాబట్టి ఏంటంటే ఆ హింసకు సంబంధించిన రిపోర్ట్ తొందరగా ఇవ్వాలని చెప్పారు. పల్నాడు ఎస్పీ బిందు మాధవ్ని సస్పెండ్ సస్పెండ్ చేశారు. అనంతపురం ఎస్పీ అమిత్ బర్దవ్ సస్పెండ్ అయ్యాడు. పల్నాడు కలెక్టర్ శివ శివశంకరు బదిలీ అయ్యాడు. తిరుపతి ఎస్పీ కృష్ణకాంత్ పటేల్ బదిలీ చేశారు. ఇలా పల్నాడు, అనంతపురం, తిరుపతి జిల్లాల్లో పన్నెండు మంది పోలీసు అధికారులను సస్పెండ్ చేసింది సిఈసి. తిరుపతి జిల్లాలో నలుగురు అధికారులండి. Tirupati D S P Surender Reddy, special branch D S P Bhaskar Reddy, special branch inspector Rajasekhar, Alipiri inspector Ramachandra Reddy. Palnadu జిల్లాలో ఆరుగురిని, వీళ్ళ ఈ నలుగురిని కూడాను సస్పెండ్ చేసింది. తర్వాత పల్నాడు జిల్లాలో ఆరు ఆరుగురు అధికారులు వేటుకు గురయ్యారు. వాళ్ళు Gurazala S D P O Pullapura Pallapuraju, Narasaraopet S D P O V S N Varma, special branch inspectors Prabhakar Rao, Balanagireddy, Karampudi S I Ramanjaneyulu, Nagar Nagarjuna Sagar S I, Anantapuram జిల్లాలో ఇద్దరు తాడిపత్రి డిఎస్పి గంగయ్య, ఇన్స్పెక్టర్ మురళీకృష్ణ. ఇట్లాంటి వాళ్ళందరికీ బాగాను తిక్క కుదిరిచారని చెప్తాను నేను. మాయరోగం వదిలింది అని నేను చెప్పలేను, ఎందుకంటే వాళ్ళు చదువుకున్న వాళ్ళు కాబట్టి అంత నాకు కుసంస్కారం కాదు నేను. కాబట్టి ఏంటంటే మామూలు వీధి జనాలకైతే చెప్పొచ్చు, కానీ వీళ్ళకి తిక్క కుదిరింది, మాయరోగం వదిలింది అని నేనైతే మాట్లాడలేను. కానీ చాలా మంచి పని చేశారు. వీళ్ళకి ఇట్లాంటి పొగరమోతుతనంగా ప్రవర్తించే ఆఫీసర్లకి, ప్రజల మీద జులుం చేసే మనుషులకి మాత్రం ఖచ్చితంగా ఇది జరిగి తీరాలండి. ఇది పైగా ఇంకోటి ఇది ఈ వీళ్ళని ఎవరైతే కారకులో దీపక్ మిశ్రా ఆయనకు కూడాను సస్పెండ్ చేయటానికి ఏదో ఆలోచిస్తున్నట్టుగాను కేంద్ర వర్గాలు ఆలోచిస్తున్నట్టుగా సమాచారం ఉంది. అతన్ని కూడా అర్జెంటుగా పంపించేస్తే, ఎందుకంటే చాలా మురిసిపోయి కా కావాలని ఆ ఏరి కోరి తెచ్చుకున్నారు పాపం వాళ్ళు. పురంధేశ్వరి చెప్పినట్టున్నది, ఆవిడ చెప్పినట్టుంది. ఆవిడ చాలా చాలామంది లిస్టులు చెప్పింది. మరి ఆ లిస్టులో ఈయన పేరు కూడా ఉందేమో మరి మనకు తెలియదు, ఎందుకంటే సుజనాకి చాలా కావాల్సిన వాడు కాబట్టి. కాబట్టి ఈయన్ని కూడా సస్పెండ్ చేసి తీసి అవతల ఎక్కడి నుంచి వచ్చాడో అక్కడికి విసిరి పడేసేస్తే అయిపోతుందని నా ఉద్దేశం. సో ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దామండి. పైగా వాళ్ళు ఏదో ఈ ప పదిహేను రోజులు ఇరవై రోజుల్లో వాళ్ళ జులుము చలాయిద్దాం, వాళ్ళ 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 చలాకితనం చూపిద్దాం, వాళ్ళ వాళ్ళ అధికారాన్ని చూపిద్దాం అనే ఒక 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 థర్డ్ క్లాసు ఆలోచనతో ఇవన్నీ చేసినది చేశారు వీళ్ళు. ఎందుకంటే ముఖ్యంగా వాళ్ళకి ఓటు వేయలేదు అన్న వాళ్ళ మీద కక్ష కార్పణ్యాలతో ఇట్లాంటివన్నీ చేశారు కాబట్టి ఇట్లాంటి వాళ్ళని క్షమించడానికి వీల్లేదు. చాలా మంచి పని చేసింది సిఈసి, చాలా మంచి పని. ఇగో ఈ దీపక్ దీపక్ మిశ్రాని కూడాను చేసేస్తే ఒక ఆయన మీద కూడా ఒక వేటు వేస్తే ఒక పనిలో పని అయిపోతుంది. ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బై అండి, లవ్ you all, by.